Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చాలామంది నిన్న బాలకృష్ణ గారికి సంబంధించిన దాని మీద కావచ్చు, లేదంటే చిరంజీవి గారికి సంబంధించి చేసినటువంటి ఎక్స్ప్లెనేషన్లో ఒక ఒక అనాలిసిస్లో చాలామంది చాలా రకంగా రెస్పాండ్ అయ్యారు. బాగుంది అన్న వాళ్ళు ఉన్నారు, బాగాలేదన్న వాళ్ళు ఉన్నారు, అలాగే ఇంకా చాలా చెప్పడం జరిగింది క్లియర్గా. అయినప్పటికీ ఇంకా ఏంటంటే ఈ రాజకీయ నక్కలు అనేవి కొన్ని ఉంటాయి. చెప్పాను కదా, చలి కాచుకునేవి, మన ఇళ్ళు తగలబెట్టేసి చలి కాచుకునేవి. వాళ్ళిద్దరి స్నేహం గురించి చెప్పాను. సరే, రైవల్రీ అది అంటారా, చిన్న చిన్న మనస్పర్ధలు ఎక్కడన్నా వస్తాయి పోతాయి, అది కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే నిన్న మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ చిరంజీవి గారిని ఎవడు గట్టిగా మాట్లాడలేదు అనేటువంటి దానికి అందులో చిన్న మీనింగ్ ఉంది. ఇక్కడ చిరంజీవి గారిని అన్నారు అనుకుంటే అన్నారు, సరే, ఎవరి మనోభావాలు దెబ్బతిన్నాయి, తప్పులేదు, మా అభిమాన నటుని అలా అంటే మా కోపం వస్తుంది, ఎవరికైనా వస్తుంది. అయితే ఇక్కడ ఎవరి వ్యక్తిత్వం వారిది, ఎవరి ఆవేశం వారిది, ఎవరి పర్సెప్షన్ వారిది. చిరంజీవి గారి స్థాయి బాలకృష్ణ గారిది కాదు డెఫినెట్గా. బాలకృష్ణ గారికి ఉన్నటువంటిది చిరంజీవి గారికి లేదు. ఎందుకంటే బాలకృష్ణ గారు ఒక ముఖ్యమంత్రికి కొడుగ్గా ఆయన ప్రస్థానం ఆయనది. చిరంజీవి గారు ప్రాణం ఖరీదుతో మొదలుపెట్టి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు, అక్కడ ఆయనకి ఎన్టీఆర్ అనేటువంటి ఒక స్టాల్వర్ట్ ఆయన పునాది అనేది ఉంది. కానీ ఇక్కడ ఎవరి పునాది లేదు, పునాది రాళ్ళు అనేది ఆయన వేసుకున్నటువంటిది. సో ఇక్కడ కంపారిజన్ అనేది లేదు, కంపారిజన్ అనేది లేదు. And second highest civilian award Chiranjeevi గారికి పద్మ విభూషణ్, బాలకృష్ణ గారికి పద్మశ్రీ తర్వాత పద్మభూషణ్ వరకే. సో బాలకృష్ణ గారి కంటే ఒక మెట్టు చిరంజీవి గారు నటనా పరంగా కావచ్చు, కెరీర్ పరంగా కావచ్చు ఎక్కువే ఉంటారు, తక్కువ అవ్వరు. కానీ ఇద్దరు సమకాలీన సినిమా ఇండస్ట్రీలో ఇద్దరికిద్దరే నలుగురు, బాలకృష్ణ గారు, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు. ఎవరినైనా అడగండి, సినిమా పిల్లర్లు ఎవరయ్యా తెలుగు సినిమాకి నలుగురు పిల్లర్లు ఎవరయ్యా అంటే ఫస్ట్ పేరు చెప్పేది అందరూ కూడా బాలకృష్ణ గారి పేరు నాగార్జున పేరు చెప్పరు, చిరంజీవి గారి పేరు చెప్తారు. చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ అంటారు తప్ప ముందు బాలకృష్ణ, తర్వాత నాగార్జున, తర్వాత వెంకటేష్, తర్వాత చిరంజీవి అని ఎవ్వరూ చెప్పరు. సో ఇక్కడ దీంతో ఒక పాయింట్కి ఓవర్, ఎక్కువ మాట్లాడక్కర్లా. ఇంకా చిరంజీవి గారి ఘనత గురించి చెప్పాలంటారా, కొన్ని విషయాలు మనం ఖచ్చితంగా మాట్లాడుకుని తీరాలి. ఎందుకంటే విమర్శించేటువంటి వాళ్ళు చాలా విమర్శిస్తారు, నోటికొచ్చింది వాగుతారు. కాబట్టి వాళ్ళకి తెలియాల్సినటువంటి విషయాలు కొన్ని ఖచ్చితంగా చెప్పుకుని తీరాలి మనం. ఒక ప్రభుత్వ వేడుకకి, మీకు ఎవరికైనా గుర్తుంటే, ఒక ప్రభుత్వ వేడుకకి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు చిరంజీవి గారిని స్వయంగా ఆహ్వానించి హెలికాప్టర్లో తీసుకుని వెళ్ళారు ముఖ్యమంత్రి గారు. మీకు గుర్తుండే ఉంటుంది ఏ ముఖ్యమంత్రి తీసుకెళ్లారు అనేటువంటిది అందరికీ తెలిసినటువంటిది, కొత్తగా నేను చెప్పక్కర్లేదు. తర్వాత తర్వాత చిరంజీవి గారి చారిటబుల్ ట్రస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఎవరు ఓపెన్ చేశారో ఎవరికైనా గుర్తుందా?
చిరంజీవి గారు ఆహ్వానిస్తే ఆనాటి రాష్ట్రపతి వచ్చి చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ని ఓపెన్ చేశారు, దాన్ని ఇనాగ్రేషన్ చేశారు. ఇంకెవరికైనా చేశారా? లేదు. తర్వాత టాటా సెల్యులర్ నెట్వర్క్ నాకు తెలుసు, నాకు దాంతో చాలా సెంటిమెంట్. టాటా ఇండికామ్ ఏదైతే ఉందో ఆ నంబర్కి చాలా సెంటిమెంట్ ఉండింది. రతన్ టాటా గారితో అంటే ఆయన గురించి ఇంకా బాగా తెలిసినట్టుకునే సందర్భం అనేది అక్కడి నుంచి వచ్చింది. ఒక విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చింది టెలికాం ఇండస్ట్రీలో. దాని ఫస్ట్ కన్జ్యూమర్ ఎవరో తెలుసా? ఫస్ట్ కస్టమర్ టాటా నెట్వర్క్ వాళ్ళు ఇప్పటికీ సగర్వంగా చెప్పుకుంటారు, మా ఫస్ట్ కస్టమర్ మెగాస్టార్ చిరంజీవి, మా తొలి ఖాతాదారుడు ఆయన కావడం మాకు గర్వకారణం అని చెప్పి చెప్పుకుంటారు. తొలి ఖాతాదారుడు ఫర్ టాటా సెల్యులర్ నెట్వర్క్. తర్వాత సరే, అల్లూరి సీతారామరాజు జయంతిని నూట ఇరవై ఐదో జయంతి వేడుకలకి కేంద్ర ప్రభుత్వ అతి ప్రత్యేక అతిథిగా వెళ్ళారు ఆయన. జగన్మోహన్ రెడ్డి ఏం పిలవలేదు, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు పిలిస్తే ఆయన ఆహ్వానం మేరకు నూట ఇరవై ఐదో జయంత్యోత్సవం సందర్భంగా భీమవరం అక్కడికి వెళ్ళారు. మరి ఇక్కడ ఇక్కడి నుంచి ఎవరిని పిలిచారు? బాలకృష్ణ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికే లేదు, చంద్రబాబు నాయుడు గారికే లేదు. ఇంకా మాట్లాడితే నరసాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు గారికి దానికి సంబంధించి ఏం చేశారో తెలుసు. రైలు ఎక్కి వెళ్తూ ఉంటే మధ్యలో దాడి చేయడానికి రెడీగా ఉన్నారు. అలాంటి సందర్భం, అలాంటి చోటుకి ఆయనకు వచ్చింది ఆహ్వానం, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది. సరే, అది రాజకీయాల్లో భాగమై ఇంకోటి అనేది పక్కన పెడితే ఆయనకు వచ్చినటువంటిది. తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి ఆస్కర్కి, ఆస్కార్ అవార్డు వేడుకలకి ఆహ్వానం ఎంతమందికి వచ్చింది? ఇప్పటిదాకా వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరు? ఆస్కార్లో మెరిసిన తెలుగువారు అని చెప్పడానికి మొన్న వచ్చిన త్రిపుల్ ఆర్ గురించి మాత్రం చెప్పకండి, నాటు నాటుగా ఆస్కార్ అవార్డు వచ్చింది కదా మనకి అని చెప్పకండి. అంతకుముందు ఎవరికైనా వచ్చిందా? ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే నైన్టీన్ ఎయిటీస్లోనే నైన్టీన్ ఎయిటీస్లోనే ఆస్కార్ అవార్డ్స్ ఈవెంట్కి చిరంజీవి గారికి వచ్చింది. అక్కడికి రావాలి మీరు అని చెప్పి ఆహ్వానం ఆయనకు వచ్చింది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి. Chiranjeevi blood bank, Chiranjeevi eye bank, charitable trust. ఎవరికి లేవు వివాదాలు కానీ విమర్శలు కానీ ఎవరి మీద లేవు? నందమూరి బాలకృష్ణ గారి గురించి చెప్పుకోవాలా? ఒక ముఖ్యమంత్రికి మనవడు, ఒక గొప్ప నటుడికి, క్షమించాలి మనవడు కాదు, పొరపాటు వచ్చింది, ముఖ్యమంత్రి కొడుకు. ముఖ్యమంత్రి కావడం కంటే ముందే ఒక అగ్రనటుడికి కొడుకు. ఆయన అడుగుజాడల్లో ఆయనతోటే అరంగేట్రం చేసుకుంటూ వచ్చారు. అయిపోయింది. తండ్రి ఉన్నంతసేపు రాజకీయాలు ఇవి పక్కన పెట్టేసి ఏమీ చేయలేదు. తండ్రి చనిపోయిన తర్వాత బావగారు తట్టున్నారు, బావ ముఖ్యమంత్రి, పార్టీ ఉంది, అయ్యింది. ఇది కాకుండా క్యాన్సర్ హాస్పిటల్కి Basavatarakam Indo American cancer hospital, దాని మీద ఎంత సేవ చేస్తున్నారని తెలిసిందే. బాలకృష్ణ పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ అంటూ ఏం లేదు, ఆయన ఫ్యాన్సే చేసుకుంటూ ఉంటారు. ఆయనది ఒక రకమైనటువంటి శైలి. సేవా కార్యక్రమాలు ఎన్ని చేస్తారో, ఈయన ఎన్ని చేస్తారో, ఆయన ఎన్ని చేస్తారో ప్రజలందరికీ తెలిసినటువంటి విషయమే. బాలకృష్ణ గారి మీద వివాదాలు లేవా? మాట్లాడితే చిరంజీవి గారి ఇంట్లో వివాదాలు ఉన్నాయి, అక్కడున్నాయి. ఎవరింట్లో లేవు? మీ ఇంట్లో లేవా, నా ఇంట్లో లేవా వివాదాలు, విమర్శలను?
ఇక్కడ రాష్ట్రం అనేటువంటిది ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ ఇద్దరికిద్దరే, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ డెఫినెట్గా కాదు. కానీ ఒక పాయింట్లో ఏంటంటే బాలకృష్ణ గారికి ఉన్నటువంటి ఫెచ్చింగ్ తండ్రి మహానటుడు అవ్వడం, చిరంజీవి గారికి ఒక అతి సామాన్య కానిస్టేబుల్ ఆయన తండ్రి, అక్కడి నుంచి పునాది వేసుకుంటూ వచ్చారు ఆయన. ఇక్కడ ఆల్రెడీ ఒక పెద్ద భవనమే నించునుంది ఎన్టీఆర్ అనేటువంటిది. అక్కడి నుంచి తనదైన శైలిలో ఆయన కూడా పైకి వచ్చారు. సో ఎవరిని ఎవరితో కంపేర్ చేస్తారు? ఒక మెట్టు ఆయన ఎక్కువ ఉండొచ్చు, ఒక మెట్టు ఈయన తక్కువ ఉండొచ్చు, ఒక విషయంలో ఈయన ఎక్కువ ఉండొచ్చు, ఒక విషయంలో ఈయన ఎక్కువ ఉండొచ్చు. పౌరాణికాలు బాలకృష్ణ చేసిన చిరంజీవి గారు చేయలేకపోవచ్చు, అలాగే చిరంజీవి గారు చేసినటువంటి అనేక సబ్జెక్టులు బాలకృష్ణ గారు చేసి ఉండకపోవచ్చు. సో ఫ్యాన్స్ అనేటువంటి వాళ్ళు కొంచెం ఆలోచించాలి. ఈయన సంగతి అందరికీ తెలిసిందే, ఆవేశంతో మాట్లాడేస్తాడు, ఆయన ఆచితూచి మాట్లాడతాడు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నేను మొన్న కూడా చెప్తున్నా, ఎందుకంటే చాలామంది పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడాడు కదా, మరి పవన్ కళ్యాణ్ మీద ఎందుకని మాట్లాడలేదు అని చిరంజీవి గారిని విమర్శిస్తున్నారు. చిరంజీవి గారు వెంటనే within five to ten మినిట్స్లోనే లేఖ రిలీజ్ చేసేశారు, ఎక్కడి నుంచి, విదేశాల నుంచి. అది అసలు ఒరిజినల్ ఆయన ఆయనే రిలీజ్ చేశారా ఆర్ఎల్స్ ఎవరన్నా ఫ్యాన్స్ ఇది చేశారా అంటే కొంతమంది ఇంకో మెసేజ్ పెడుతున్నారు, వైసీపీ కోర్టు నుంచి వచ్చినటువంటిది, వైసీపీ వాళ్ళు వాళ్ళ స్కూల్ నుంచి రిలీజ్ చేసినటువంటి లెటర్ అది, చిరంజీవి గారు విదేశాల్లో ఉన్నారు, ఆయన ఇంకా స్పందించలేదు అన్నారు. నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా చిరంజీవి గారు వచ్చి దీని మీద స్పందిస్తారా అని. మేబీ అభిమానులు అనుకోవచ్చు దీని మీద స్పందించాల్సినటువంటి స్థాయి అయింది కాదు, ఆయన అవసరం లేదు అని అనుకోవచ్చు, తప్పులేదు. కానీ ఇక్కడ రాష్ట్రం అనేటువంటిది ఒకటి ఆలోచించాలి మనం. ఈ ఇద్దరు మనుషుల వల్ల, ఈ ఇద్దరు వివాదంలో దీనికి సంబంధించి బాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యల వల్ల ఎలా అయిపోయిందంటే పరిస్థితి, ఒక సుహృద్భావ వాతావరణంలో వెళ్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి కూడా తిప్పలు తప్పడం లేదు. సో దీనికి ఆద్యుడు ఎవరయ్యా అంటే మేబీ కామినేని శ్రీనివాసరావు గారు, ఆయన చిరంజీవి గారితో ఉన్నటువంటి సాన్నిహిత్యంతో అక్కడ అది తీసుకుని వచ్చి ఉండొచ్చు డెఫినెట్గా. కానీ ఒకటే చాలామంది అడిగేటువంటిది ఒకటే మాట, చిరంజీవి గారు నిజంగానే ఆ అవమానాన్ని దిగమింగుకొని, ఎందుకంటే అంతటి గొప్ప మనిషి అక్కడికి వెళ్ళి చేతులు కట్టుకొని జగన్మోహన్ రెడ్డి ముందు, ఎందుకంటే రాజశేఖర రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన ముందు చేతులు కట్టుకుని ఇలా ప్రాధేయపడలేదు ఎక్కడా కూడా. ఒక ఆరోగ్యకరమైన వాతావరణం ఉండేది. సుబ్రహ్మరెడ్డి అంటే వాళ్ళు, లేదంటే మన ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు, ఇలాంటి వాళ్ళందరూ ఉండి సినిమా ఇండస్ట్రీకి మధ్యలో జాగ్రత్తగా చూసేవాళ్ళు. కానీ ఇక్కడ అలా లేదు. ఇక్కడ ఏంటంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళని సినిమా వాళ్ళతోటి తిట్టించడం, ఏ కులం వాళ్ళని ఆ కులం వాళ్ళతోటి తిట్టిస్తూ రావడం, ఈ రకమైనటువంటి ఒక జాడ్యాన్ని రెండు వేల పంతొమ్మిది నుంచి, పంతొమ్మిది కంటే ముందు నుంచే మొదలుపెట్టింది వైఎస్ఆర్సీపీ. సో అది ఎందుకు మీరు గమనించుకోలేకపోతున్నారు?
ఇప్పటికీ వాళ్ళు రాసినటువంటి రాతలు చూడండి, నిన్న కూడా సాక్షి పేపర్ చూడండి. ఏ ఓకే, అది తర్వాత మాట్లాడుకుందాం, దాని మీద కొంచెం డీటెయిల్గా మాట్లాడాలి because of journalism అన్న పాయింట్ మీద. సో ఇక్కడ దీంతో ఏంటంటే బాలకృష్ణ గారు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి అని చెప్పి చిరంజీవి యువత వాళ్ళు అడుగుతున్నారు. అఖిల భారత చిరంజీవి యువత వాళ్ళ అభిమానులు వాళ్ళందరూ అడుగుతున్నారు. ఇక్కడ బాలకృష్ణ అభిమానులు వచ్చేసి ఇందులో తప్పే ఉందయ్యా, చిరంజీవిని వెనకేసుకొస్తున్నాడు, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి సాన్నిహిత్యంతో ఎవడు మాట్లాడలేదు అంటే కేవలం వాడు ఒక్కడే మాట్లాడలేదు అని వాడు అని చిరంజీవిని మాత్రమే కాదు, అక్కడ ప్రభాసు, మహేష్ బాబు వీళ్ళందరూ కూడా ఉన్నారు, ఎవ్వడూ కూడా మాట్లాడలేదు అన్నటువంటిది అన్నారు. దాన్ని చిరంజీవి గారికి అన్వయించారు. ఓకే ఫైన్, ఎందుకంటే ఆయనే మాట్లాడారు, ఆయనే గట్టిగా అరిచారని కామినేని గారు అన్నారు కాబట్టి. కాబట్టి అంటే చిరంజీవి గారు బాలకృష్ణ గారు వాళ్ళిద్దరికీ ఉన్నటువంటి పర్సనల్ రిలేషన్లో ఏం పిలుచుకుంటారు ఏంటనేది బయటకు వస్తే మా బాలయ్య అని ఈయనంటాడు, చిరంజీవి గారు అని ఆయన అంటాడు. ఇది చాలా వేదికల మీద చూసాం. చాలా విమర్శలు కూడా ఉన్నాయి, మా బ్లడ్ వేరు మా బ్రీడ్ వేరు అని ఈయన మాట్లాడడం తలతెక్కగా, ఇలాంటివన్నీ. మరి ఎందుకు వచ్చింది? అప్పుడప్పుడు చిరంజీవి గారు ఏదో అన్నారట, ఆ రోజుల్లో అంటే ఈ రోజు నువ్వేం కాదు అని చెప్పి బాలకృష్ణ ఉద్దేశించి అన్నారు అంటే నిన్నటి నుంచి మళ్ళీ వీడియోలు ఇవన్నీ కూడా తిప్పడం. అమరావతి మీద చిరంజీవి గారు స్టాండ్ ఏంటి, మూడు రాజధానుల స్టాండ్, జగన్మోహన్ రెడ్డిగా సపోర్ట్ చేస్తున్నారు అంటూ మిగతా వాళ్ళు ఇది అవడం. ప్రస్తుత కూటమి ప్రభుత్వం పచ్చగా ఉండడం అనేది ఇష్టం లేదా మీకు కూడా? మాట్లాడేటువంటి వాళ్ళు కొంచెం ఆలోచించండి, ఎవరు వచ్చి కొంపలో నిప్పు పెడుతున్నారు అనేది ఒకసారి ఆలోచించండి. ఇద్దరు అన్నదమ్ములు తిట్టుకున్నారయ్యా, అయిపోయింది, మళ్ళీ రేపు పొద్దున కలుస్తారు. ఎందుకు చించుకుని ఈ రోజు ఉన్నటువంటి మంచి పరిస్థితిని అనవసరంగా నాశనం చేయడం? ఏమో ఇది నాకు అనిపించిందండి. నాకు ఇక్కడ చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, బాలకృష్ణ గారి మీద నా నా ఒపీనియన్ అదే. ఆయన మాస్ హీరో అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఏదైనా కానీ ఆయన చిన్నపిల్లాడి మనస్తత్వం అనేటువంటిది ముందు నుంచి నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నా. నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తాడు, ఆయన లోపల ఒకటి పెట్టుకొని మాట్లాడడం రాదు. చిరంజీవి గారు ఆచితూచి మాట్లాడతారు, ఏ విషయాన్నైనా ఒకసారి ఆలోచించి దీనివల్ల మళ్ళీ ఏమైనా అవుతుందా. ఆయన కూడా అంతే, మనసులో ఏది పెట్టుకునే రకం కాదు. ఎందుకంటే అమరావతి మీద ఆయన స్టాండ్ ఏంటి అనేది చాలా క్లియర్గా చెప్పారు ఆ రోజు. ఈరోజు అడగక్కర్లేదు ఆయన, ఈరోజు రాజకీయాల్లో లేరు, ఆయన అడగాల్సినటువంటి అవసరం లేదు మనం. కానీ ఆలోచించాలి ఒక్కసారి, ఇద్దరికిద్దరు ఏం చేస్తున్నారు, సమాజానికి ఎంత సేవ చేస్తున్నారు వాళ్ళు ఏంటి అనేది. ఎందుకంటే మనం రెస్పాండ్ అవుతూ, అభిమానులుగా రెస్పాండ్ అవుతూ ఇష్టారీతిని మాట్లాడుతూ ఏం జరుగుతోంది అంటే వ్యక్తిత్వ హననం కుటుంబాల్లోకి వెళ్ళిపోతుంది. లేనిపోనటువంటివన్నీ కూడా లాక్కొస్తున్నారు. దాని మీద చలి కాచుకునేటువంటి వాళ్ళ గురించి మళ్ళీ ఇంకొక దాంట్లో చెప్తాను. ఎవరన్నా తప్పుగా తీసుకున్నా నేను పవన్ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అంటే, నేనైతే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నానండి, నా మనస్సాక్షికి తెలుసు, నేను న్యూట్రల్గానే మాట్లాడుతున్నా. నేను ఎవరిని వత్తాసు పట్టి ఒక ఒకళ్ళని వత్తాసు వలుగుతూ ఇంకొకళ్ళని తొక్కేసేలాగా నేను మాట్లాడడం లేదు. అభిమానులు దయచేసి అర్థం చేసుకోవాలి, ఇది రాష్ట్రం గురించి ఆలోచించండి, ఇది రెండు కుటుంబాల గురించో ఇద్దరు వ్యక్తుల గురించో కాదు, ఇది రాష్ట్రం గురించి అనేది ఒకసారి ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారు వైరల్ ఫీవర్ తోటి చికిత్స తీసుకుంటున్నారు. ఆయన ఒక్కసారి ఆలోచించండి. ఆయన పడిన కష్టానికి, ఆయన చేసినటువంటి దానికి, కూటమిలో చంద్రబాబు నాయుడు గారు కాదు, లోకేష్ గారు కాదు, ఎవరి వాళ్ళు ఇస్తున్నటువంటి రెస్పెక్ట్ ఏంటి అనేది, ఎలా కలిసి పని చేసుకుంటున్నారు అనేది, దేనికోసం చేస్తున్నారు అనేది కూడా ఒక్కసారి గుర్తెరిగి మాట్లాడుకోండి, కూర్చుని మాట్లాడుకోండి. అంతేగాని బజారున పడాల్సినటువంటి అవసరం లేదు అనేది నా భావన. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.